దాంట్లో భాగంగా మనము ప్రిన్సిపల్ మేడం మీద ఎక్కువ ఒత్తిడి లేకుండా మన పిల్లల్ని అయితే జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అంత మటుకు నమ్మకం వచ్చింది, భరోసా ఉంది. బయట మెనూ చూసాం, అన్ని రకాల మన ఇంట్లో కంటే ఎక్కువ మన బిడ్డలకి వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి మనం సెకండ్ సాటర్డే మాత్రమే విజిటింగ్ రావాలి, మిగతా టైంలో రావద్దని చెప్పి మీ అందరినీ చేతులు జోడించి వేడుకుంటున్నాను. ప్రిన్సిపల్ గారికి సహకరిద్దాం, మన పిల్లల భవిష్యత్తుకు బాటలేద్దాం. జై హింద్.
ఈరోజు సంక్షిప్త భోజనాల మాదిరిగా మా పిల్లల పేరెంట్స్గా మేము ఈరోజు కార్యక్రమానికి వచ్చి ప్రభుత్వం పిల్లలకు పెడుతున్న భోజనాన్ని మేము తింటున్నాం. చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం. మేము ఒక మాట చెప్పాలంటే ఇంటి దగ్గర కూడా మేమంతా పెట్టలేని పరిస్థితిలో ఇక్కడ ప్రభుత్వం వాళ్ళు పెడుతున్నారు. Thanks to government. మా పిల్లల భవిష్యత్తుకు మంచి ఆహారాన్ని అందించి పోషక విలువలు కూడిన భోజనం పెడుతున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా మెరుగుపడాలని కోరుకుంటున్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవార్హులైన శ్రీ రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో ప్రజాపాలన అనేటువంటి కార్యక్రమం, రెండవది ఎనిమిది సంవత్సరాల తర్వాత సంక్షేమ హాస్టల్ విద్యార్థులకు మెస్ ఛార్జీ ఛార్జీలు నలభై శాతం పెంచడం జరిగింది. అదేవిధంగా పిల్లలకి ఇచ్చేటువంటి కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పెంచడం జరిగింది. మరి ఇది చాలా గర్వించదగినటువంటి విషయం. మరి అందులో భాగంగానే ఈ విషయం ప్రతి పేరెంట్కి, ప్రతి విద్యార్థికి, సమాజానికి తెలియజేయడం కోసం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ కార్యక్రమాన్ని కార్యక్రమానికి ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్గా సాహితీ మేడం గారు, district employment officer and D P R O గారు అరుంధతి మేడం గారు అండ్ లోకల్ పిహెచ్సి డాక్టర్స్ ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా పేరెంట్స్ కమిటీ, అదేవిధంగా ఈరోజు అందులో భాగంగా పెరిగినటువంటి డైట్ ఛార్జెస్ అనేది ఓపెన్గా అంటే ఏం జరుగుతుంది, పిల్లలకి మెనూ ఇస్తున్నారు, వాస్తవికత ఎంతవరకు అనే దానికి పేరెంట్స్ కూడా మెనూను ఏర్పాటు చేయమన్నది యాజ్ పర్ మెనూ ఏదైతే ఉందో అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా మా పాఠశాలలో ఏర్పాటు చేయనైనది.
జిల్లా యంత్రాంగం తరపున స్పెషల్ అధికారిగా ఈ హాస్టల్కి నియమించబడింది. ఇది మూడోసారి నేను ఈ హాస్టల్కి రావడము. మొదటిసారి ఇక్కడ నిద్ర బస చేయడం జరిగింది. అది కూడా ఎవరికి ఏ ఇంటిమేషన్ లేకుండా ఇక్కడికి వచ్చి ఇక్కడ సెక్యూరిటీ కానివ్వండి, how safety of the girls కానివ్వండి, లేదా వాళ్ళ డైట్ మెను ఆ రోజు పర్టికులర్గా ఫాలో అవుతున్నారా లేదా అని ఆకస్మిక తనిఖీలు చేయడం జరిగింది. నిన్న కూడా వచ్చేసి రెండు మూడు గంటలు ఇక్కడే కలిగి కలాపి తిరిగి మొత్తం కూడా అంతా ఎక్కడే ఉంది అనేది చూసుకోవడం జరిగింది. ఇవాళ మేము చాలా సంతోషంగా ఉన్నాం, ఎందుకంటే ఒక పండగ వాతావరణంలో పిల్లలందరికీ వాళ్ళ తల్లిదండ్రులతోటి మేము ఒక డైట్ని అన్వీల్ చేశాము. ఆ డైట్ అన్వీల్లో మనకు నలభై శాతం మెస్ ఛార్జీలు పెరగడము, ఒక ఎనిమిది సంవత్సరాల తర్వాత twenty two hundred percent cosmetic charges పెరగడము ఒక పదహారు సంవత్సరాల తర్వాత జరిగింది. ఇప్పుడు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఇవి పిల్లలకు అందజేయడం ద్వారా వాళ్ళకి మెరుగైన బ్యాలెన్స్డ్ డైట్ కానివ్వండి, లేదా వాళ్ళకి కాస్మెటిక్స్ వైజ్ కానివ్వండి, అమ్మాయిలకు కానివ్వండి, అబ్బాయిలకు కానివ్వండి, ఇదంతా కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము మా జిల్లా సారథి అయిన మా జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ని మేము అనుసరిస్తూ స్పెషల్ ఆఫీసర్స్గా ప్రతి హాస్టల్స్కి వెళ్తూ అక్కడ ఆకస్మిక తనిఖీలు చేస్తూ ఏవైనా రిపోర్ట్స్ ఉంటే వాళ్ళకి ఇస్తూ ఆ రిపోర్ట్స్ని సరిదిద్దుతూ, సరే సరిదిద్దకపోతే మళ్ళీ ఇంకో పదిహేను రోజులకి పునర్ ఆలోచన చేయడము, దానికి ఏం కావాలి, ఎలా చేస్తే దాన్ని మెరుగుపరచగలుగుతాము, పిల్లలకి చదువు ఎలా ఇవ్వగలుగుతాము అనేది చూస్తూ తర్వాత వాళ్ళని ఫర్దర్గా మేము ఒక్కొక్క క్లాస్కి వెళ్తూ పిల్లలతో ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళ దగ్గర ఏదైనా ఉందా, ఇన్స్టెడ్ ఆఫ్ ప్రిన్సిపల్ వీళ్ళ దగ్గర నుంచి కాకుండా పిల్లల దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటూ, పేరెంట్స్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఒక రిపోర్ట్ అనేది మేము మా ద్వారా కూడా ఒక స్పెషల్ ఆఫీసర్ ద్వారా వెళ్ళడం జరుగుతుంది. సో ఈ ఈ కార్యక్రమంలో మేము వన్ టు వన్ ఇంటరాక్షన్ ఫర్దర్గా కూడా టెన్త్ క్లాస్లో ఫుల్ పర్సంటేజ్ రావడం కోసం వాళ్ళు మెరుగైన చదువు, క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు, క్వాలిఫైడ్ మెనూ ఉంది, వాళ్ళు అర్ధాకలితో ఉండకుండా చక్కగా తింటూ చదువుకుంటూ మానసిక ఉల్లాసంతో పాటు ఓవరాల్ డెవలప్మెంట్ తోటి వాళ్ళు అనుకున్న వాళ్ళ కలలని సాకారం చేయడానికి ఊతం ఇవ్వడానికి మేము సహకరించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన మా జిల్లా యంత్రాంగానికి కానివ్వండి, ఇక్కడ మేము వచ్చినప్పుడు ప్రతిసారి కూడా మేము చెప్పిన సవరణలను చేస్తున్న ప్రిన్సిపల్ గారికి కానివ్వండి, ఏ పిల్లలకి పిల్లలు మేము చెప్పింది కూడా చక్కగా వింటూ వాళ్ళ పేరెంట్స్ కూడా చక్కగా వాళ్ళు మాతో సపోర్ట్ చేసినందుకని అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు.
మేడం, మీరు ఇంతకుముందు రెండు సార్లు చెక్కింగ్ వచ్చాను చూసుకోమని చెప్పారు కదా, మీకు ఏమైనా లోపాలు కనిపించింది?
ఎస్, చిన్న చిన్న లోటుపాట్లు ఉంటాయండి ముందున్న దానికి. మీరు ఒక నెల కింద చూస్తే మనకు గ్రౌండ్ మొత్తం చెట్లతోటి, పిచ్చి మొక్కలతోటి, పిల్లలు మార్నింగ్ పూట లేసి రౌండ్స్ కొట్టడానికి కూడా లేదు. ప్రిన్సిపల్ గారి చొరవతోటి పేరెంట్స్ కానివ్వండి, లేదా మా పంచాయత్ డిపార్ట్మెంట్లో నుంచి ఒక వచ్చిన హెల్ప్ నుంచి కానివ్వండి, అదంతా కూడా క్లీన్ చేసుకున్నారు. ఫర్దర్గా మొత్తం కంప్లీట్ పెయింటింగ్స్ ప్రిన్సిపల్ గారి చొరవతో జరిగింది. ఇప్పుడు మీరు ఈవెన్ ఆ వెజిటేబుల్స్ స్టోర్ చేసే విధానం కూడా ఇప్పుడు మాతో పాటు వచ్చి చూడొచ్చు. దానికి మొత్తం దోమతెరలు వేయడము, ఎక్కడ ఎక్కడ కూడా పురుగులు అట్లాంటివి రాకుండా చూసుకోవడము, రాడెంట్స్ అవన్నీ లేకుండా ఎవ్రీ టైం క్లీన్ చేసుకోవడము, మెస్ కమిటీ ఉన్న పిల్లలు ఉన్న వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళు ఇది ఎలా పెట్టామో అలాగే మెయింటైన్ చేసేటట్టు చూసుకోవాలని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడము, ఆకస్మికంగా ఒక పదిహేను రోజులకు ఇరవై రోజులకు వచ్చి అది అలా ఉందా లేదా అని చూసుకోవడం అనేది మా బాధ్యతగా తీసుకుంటున్నాము. ఇప్పుడు ఫర్దర్గా కూడా కంప్లీట్ ఇన్స్పెక్షన్స్ మేమే కాదు, వేరియస్ లెవెల్స్లో స్పెషల్ ఆఫీసర్గా మేము కానివ్వండి, వాళ్ళ డిపార్ట్మెంట్ తరఫు నుంచి కానివ్వండి, జిల్లా యంత్రాంగం, స్టేట్ యంత్రాంగం అందరు కూడా వచ్చి దీనిపైన చాలా ఫోకస్ చేసి పిల్లలకి మంచి భోజనము, మంచి quality food, quality education, quality standard of living, వాళ్ళ పేరెంట్స్కి ఒక సేఫ్టీ అనేది ఒక భరోసా కలిగించడం కోసం ఇవాళ ఈ ప్రోగ్రామ్ చేశాము. పేరెంట్స్కి కూడా మేము ఒక కైండ్ ఆఫ్ కాన్ఫిడెన్స్ బిల్డింగ్ని తీసుకొస్తున్నాము. మెల్లమెల్లగా ఇంకా కూడా కాన్ఫిడెన్స్ బిల్డింగ్ ఇలాంటి మీటింగ్స్ అవుతుంటాయి, మేము కూడా పాల్గొంటుంటాము, పేరెంట్స్ తోటి ఇంటరాక్ట్ అవుతుంటాము. అండ్ ఇది చాలా ముందుకి ఇలా కూడా వెళ్తుందని చెప్పేసి అందరికీ ఆశిస్తున్నానండి నేను.
వాటర్ ప్రాబ్లం ఏమైనా ఉందా అండి? అట్లనే వాష్రూమ్స్ ఏమైనా నీట్నెస్ అట్లా ఉంటుంది?
అంటే చిన్న చిన్నవి లోటుపాట్లు ఉన్నాయండి. ఆ లోటుపాట్లు అన్ని కూడా దృష్టికి తీసుకెళ్తున్నాం. కొంచెం బడ్జెట్తో కూడుకున్న విషయాలకి మేము బడ్జెట్ వన్స్ శాంక్షన్ అవుతే వాటిని కూడా చేయించే ప్రయత్నం. ఇప్పుడు మేము జాయిన్ అయ్యి యాజ్ ఎ స్పెషల్ ఆఫీసర్గా వచ్చి ఒక ఇరవై రోజులు, అంటే రెండో మూడో విజిట్ ఇది మాది. ప్రతిసారి దీన్ని దృష్టికి తీసుకెళ్లేసి ఎక్కడి నుంచి అయినా బడ్జెట్ అలొకేషన్ జరుగుతుందా లేదా, వాళ్ళ స్టేట్ నుంచా, డిస్ట్రిక్ట్ నుంచా, లేకపోతే ఏదైనా ఫండ్సా, డోనర్సా, ఏది అనేది మేము దాన్ని రూట్ అవుట్ చేస్తాము. రూట్ అవుట్ చేసి ఒక్కొక్కటి అన్నీ ఒక్కరోజు చేయలేము ఎవరమైనా కూడా. So route by route, step by step ఇప్పటికీ చాలా డెవలప్ అయింది. ఇంకా కూడా ఫర్దర్గా వచ్చే ఒక రెండు మూడు నెలల్లో కూడా ఇంకా మెరుగుపరుస్తుంది. వచ్చే రెండు మూడు నెలల్లో మళ్ళీ ఇలాంటి పెద్ద ఎత్తున ఏదైనా మీటింగ్ పెట్టుకున్నప్పుడు మనము మొత్తం పునర్పరిశీలన చేసుకొని ఏ విధంగా మీరే పేరెంట్స్ని కూడా అడగవచ్చు. ఇది చాలా పాత బిల్డింగ్ లాగా ఒకలాగా ఉండేది, దాన్ని మొత్తం పెయింటింగ్ నిన్న మళ్ళీ టోటల్గా ఈవెన్ మన మెస్ మెస్ కూడా మీరు చూస్తే మెస్ కూడా totally it is renovated. Even storage capacity ఉన్న స్టోరేజ్ కెపాసిటీ కానీ, రైస్ రైస్ క్వాలిటీ కానీ దాన్ని కూడా చెక్ చేయడం జరిగింది. మేమే కాదు, ఇంకో సివిల్ సప్లైస్ టీమ్ కూడా, ఫుడ్ సేఫ్టీ టీమ్ కూడా వాళ్ళు కూడా వచ్చి రైస్ క్వాలిటీ ఎలా ఉంది, ఎలా వండుతుంది, పలుకవుతుందా, మామూలుగా ఉందా, ఒకవేళ అవుతే వెంటనే దాన్ని రిప్లేస్ చేసేయడం కూడా జరుగుతుంది. చాలా చోట్ల if in case ఆ ప్రాబ్లం ఉంది అనుకుంటే దాన్ని అలా కంటిన్యూ చేయడం కాకుండా బస్తాలు బస్తాలు వేసిన హమాలి చర్య తీసుకోవడం తీసుకుంటున్నాం. సో ఈ విధంగా మేము ఒక ఒకదాని వెనుక ఒకటి స్టెప్ బై స్టెప్ కంపల్సరీగా అన్నీ కూడా డెవలప్ చేసి వాళ్ళకి quality education and quality food ఇవ్వాలనే దృక్పథంతో ముందుకెళ్తున్నామండి. Thank you.